చాలా న్యాయమైనది, న్యాయబద్ధమైనది. నిజంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే అష్ట దిగ్బంధంతోని ప్రతి దాంట్లో ఇవాళ తాగటానికి కూడా మంచినీళ్ళు లేకుండా చేసే పరిస్థితి ఇవాళ మున్సిపల్ కార్మికుల దగ్గరే ఉంది. కానీ ఆ రకంగా చేయట్లేదు కనుక ప్రభుత్వం దిగి రావట్లేదు, ప్రభుత్వం దిగి రావట్లేదు. ఎందుకంటే ఇంజనీరింగ్ వాళ్ళు కానీ అందరు కానీ ఓకమ్మడిగా గతంలో చేసిన మనకు అనుభవాలు ఉన్నాయి. గతంలో సమ్మె చేసినప్పుడు అధికారుల ఇళ్ల దగ్గర కానీ రాజకీయ నాయకుల ఇళ్ల దగ్గర కానీ మన చెత్త ఏదవుతుందో ఈ చెత్తను కుప్పలాగా పేరుకుపోయి అక్కడ దుర్వాసన వచ్చినప్పుడు మనం గుర్తొచ్చాం. ఖచ్చితంగా ఈ మున్సిపల్ కార్మికులు ఏంటో వాళ్ళ వాల్యూ ఏంటో అప్పుడు తెలిసి వచ్చేలాగా మన కార్మికులందరూ కూడా చాలా కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా పనిచేసి ఒకడు ఉమ్మడి కార్యాచరణగా మనందరం పనిచేసాం. ఆ టైంలోనే అనేక కార్మిక సంఘాలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘాలు మీ మున్సిపల్ వర్కర్స్ అందరూ కూడా మద్దతు తెలియజేసి పూర్తి సంఘీభావం తెలియజేసి అప్పుడు చాలా విజయవంతం చేసుకున్నాం. అప్పుడు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చాలి. ఆ హామీలు నెరవేర్చకుండా హామీలన్నీ తుంగలోకి తొక్కి ఎక్కడిచ్చిన హామీలు అక్కడే అమలు చేయకుండా మనల్ని ఎట్టి చాకరీ చేస్తున్నారు. ఏదైతే 1994లో రెగ్యులర్ ఉద్యోగులు రెగ్యులర్గా ఉద్యోగులు తీయటం మానేశారో అప్పటి నుంచి అవుట్సోర్సింగ్ వ్యవస్థను తీసుకొచ్చి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ అని చెప్పి మనతోటి వెట్టి చాకరీ చేయించుకుని దోపిడీ వ్యవస్థ జరుగుతుంది. ఇదంతాని 12 గంటలు కాదు, 24 గంటలు కాదు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులతోటి ఏ పని వచ్చినా ఎక్కడ ఏ కార్యక్రమం వచ్చినా సరే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల శ్రమ దోపిడీ జరుగుతుంది. ఈ శ్రమ దోపిడీ ప్రశ్నించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది మన మీద. ఈ శ్రమ దోపిడీకి మనం ఖచ్చితంగా మనందరం కూడా ఏకమయ్యి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లోనే ఎంత వ్యవస్థ తీసుకొచ్చినటువంటి ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థని శ్రామికని శ్రమ దోపిడీకి గురవుతుంది కనుక ఈ శ్రమ దోపిడీ వ్యతిరేకించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. శ్రమకు తగ్గ ఫలితం లేదు. సమాన పనికి సమాన వేతనం ఇమ్మని సుప్రీంకోర్టు చెప్పింది. ఆ సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు. మున్సిపల్ కార్మికులు అనేక డిమాండ్లు పెండింగ్ లో ఉన్నాయి. ఇవాళ చేస్తాం, రేపు చేస్తాం అంటారు. కానీ ఈ కార్మిక సంఘాలతో కానీ ఈ కార్మికులతోటి కార్మిక నాయకులతో కానీ ఎక్కడ కూడా చర్చలు సంప్రదింపులు జరపకుండా ఈ నిమ్మక నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం వ్యవహరించడం చాలా కరెక్ట్ కాదు. ఇది కార్మికులకు మున్సిపల్ కార్మికులు ఏదైతే ఖచ్చితంగా డిమాండ్లు ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేర్చాలి. ఆ డిమాండ్లను నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో మీరు తీసుకునే ఏ ప్రత్యామ్నాయమైనా సరే సమ్మె కానీ ఉద్యమం కానీ దానికి పూర్తి సంఘీభావంగా అనేక డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరఫున, అలాగే ప్రత్యేకంగా మార్కెట్ కమిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరఫున మీకు ఎక్కడైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా మీ మున్సిపల్ కార్మిక అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ మేము పూర్తి సంఘీభావం మద్దతు తెలియజేస్తామని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.